నియమాల రహస్యాల గురించి చెప్తూ వెళ్తున్నాం కదా. ఈరోజు కొన్ని రహస్యాలను మనం తెలుసుకుందాము. ఎవరమైతే మనము అంటే శాస్త్రోక్తంగా పద్ధతి ప్రకారంగా ఎవరి విద్యుక్త ధర్మాన్ని అయితే వారు సక్రమంగా నిర్వర్తించే నిర్వర్తిస్తూ ఉన్నట్టయితే కనుక ఈ విశ్వము తొందరగా సక్సెస్ఫుల్గా వాళ్ళ కోరికలను నెరవేరుతుంది. అంటే ధర్మబద్ధంగా మీరు వ్యాపారం చేసిన, ధర్మబద్ధంగా మీ మీ డ్యూటీని మీరు కరెక్ట్గా చేస్తున్నప్పుడు ఈ విశ్వం నుంచి తొందరగా అట్రాక్షన్ ఆఫ్ లాను మీరు సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఏది చేసినా ఇక్కడ ఉండే చిప్పు రికార్డ్ చేస్తుంది. మీరు ధర్మంగా చేస్తున్నారా అంటే అంటాం కదా, నీ అంతరాత్మకు తెలియదా నువ్వు తప్పు చేస్తున్నావని. అలాగా ప్రతి వ్యక్తి ఏది మంచో ఏది చెడు, ఎన్ని అబద్ధాలు చెప్తూ బతుకుతున్నాడా, ఎంత ధర్మంగా బ్రతుకుతున్నాడా, ఎంత అధర్మంగా బ్రతుకుతున్నాడా అనేది ఈ విశ్వం అంటే ఈ చిప్పు రికార్డ్ చేసుకుంటుంది. అంటే ఈ విశ్వంకు ఏదైతే నీవు ఐసీయూ అని అంటాం, అంటే ఐసీయూ అంటే ఐసీయూలో ఉన్నప్పుడు మనం చూస్తాం, ఐసీయూ ఎవరు చూడలేదనుకుని ఇవన్నీ తప్పులు చేసావు, ఐసీయూ అంటుంది ఈ విశ్వం. కాబట్టి ఈ విశ్వానికి నీవు ఎప్పుడూ మంచి చేయాలి, నీ విద్యుక్త ధర్మాన్ని నీవు కరెక్ట్గా చేయాలి. టీచర్ టీచర్ డ్యూటీ, ఆయా ఆయా డ్యూటీ, ప్రొఫెసర్ ప్రొఫెసర్ డ్యూటీ, రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు డ్యూటీ. ఆ డ్యూటీలను తప్పించుకుందామని మీరు తిరిగితే మళ్ళీ ఎంత తప్పించుకొని తిరిగినారో అంత కర్మను మీరు అనుభవించాల్సి వస్తుంది. అంటే దీనికి ఒక ఉదాహరణ చెప్తారు. ఒకటి, ఏదైనా తలనొప్పి వచ్చినప్పుడు మీరు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు నాన్న. కొన్ని ట్యాబ్లెట్లు వాడుతుంటే సైడ్ ఎఫెక్ట్ వచ్చింది అంటారు. అంటే ఆ తలనొప్పిని నీవు అంతసేపు అనుభవిస్తేనే ట్యాబ్లెట్ వేసుకుంటే పనిచేస్తుంది. అంత అనుభవించకుండా అంటే నీవు ఏ బాధనైతే పడాలో ఆ బాధను రిమూవ్ చేసుకొని దానికంటే తొందరగా ఉండడానికి యాంటీబయాటిక్ వేసుకున్నావు. ఎప్పుడైతే యాంటీబయాటిక్ చేసుకొని నువ్వు పడాల్సిన బాధను నువ్వు తప్పించుకున్నావో, అంటే కొంచెం బాధను నువ్వు తప్పించుకొని యాంటీబయాటిక్స్ వేసుకున్నావు, వేసుకోగానే ఆ బాధను సైడ్ ఎఫెక్ట్ రూపంలో మళ్ళీ నువ్వు పొందుతావు. ఎట్లయితే ఉంది, ఏ రాయితే పళ్ళు రాలగొట్టుకోవడానికి అంటారు కదా. కాబట్టి నీవు ఏదైతే విశ్వంలో నీవు ఏది చేసినా ధర్మబద్ధంగా, కర్మబద్ధంగా, ప్రేమతో డెడికేటెడ్గా చేస్తే ఈ విశ్వం ఏది అడిగితే అది ఇస్తుంది. అదే విశ్వ నియమాలలో ఒక రహస్యం మాత్రమే.